హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గారి ఇల్లు చూసారా? పెళ్ళి లైటింగ్తో చక్కగా అందంగా దగదగలాడిపోతుంది. ఇంకా మొత్తం ఇల్లంతా చుట్టూ పెట్టారండి. నాకు వీడియో సరిగ్గా కవర్ చేయడానికి అవ్వలేదన్నమాట. ఈ సైడు ఆ సైడు అనుకున్నాను, అవ్వలేదు. ఇది దేవుడి గది, మా అమ్మగారి ఫోటో, మా తాతయ్య గారు, అమ్మమ్మ గారు, దేవుళ్ళ ఫోటో అన్నీ కూడా దేవుడి గది పూజకి రెడీ చేశారు. వీడియో అయితే మాత్రం కొంచెం లేట్ అయ్యిందండి. మా మావయ్య గారు అబ్బాయి, మా రెండో మావయ్య గారు అబ్బాయి పెళ్ళి అనమాట, పెద్ద బాబుది. ఆ రోజు పెళ్ళి కొడుకుని చేయడం, రాట వేయడం అంటాం కదా, ఆ కార్యక్రమం. మా అక్క అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ గంధం బొట్లు పెడుతుంది. హాయ్ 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 బాబు. నేను వీడియో తీస్తే మాత్రం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేస్తారండి. ఇదిగోండి రాట వేయడం అంటే నవధాన్యాలు. ఈ నవధాన్యాలకి చాలా విశేషం ఉందండి. మొక్కలు రావాలి, వచ్చేస్తాయి సాధారణంగా, అన్ని మొక్కలు రావాలి. దాంట్లో ఏవైతే వేసామో ధాన్యం, బొబ్బర్లు, మినుములు, ఇంకా నవధాన్యాలు రెండు మూడు రకాలు కలిపి వేస్తారనమాట. అవన్నీ మొక్కలు వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. ఇంకా రాట ఇరవై ఒక్క రోజుని రాట తీస్తాం కదా, అలా పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజుని కానీ అలా అనమాట. అలా తీసేటప్పుడు మాత్రం మొక్కలు చాలా బాగా వచ్చాయి. అలా మొక్కలు వస్తే దాంపత్యానికి చాలా బాగుంటుంది అని పిల్లలు పుట్టినప్పుడు అలా అని నమ్మకం అనమాట పెద్దలది. ఇలా రాటను మాత్రం అలా ఒకలా సెట్ చేశారు. అంటే ఇటు సైడు ఇంటి వైపు కడితే మరి అని చెప్పి అటు సైడ్ కట్టేటప్పటికి పైనుంచి లాగి తర్వాత రాట కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత పెళ్ళికొడుకుని చేశారండి హాల్లోని. పెళ్ళికొడుక్కి అక్క అవుతుంది అనమాట. అక్క తను మా పెద్ద మామయ్య గారి అమ్మాయి, అలాగే మా పిన్ని గారి పాప, ఇద్దరు కలిపి మా చెల్లి పెళ్ళికొడుకుని చేశారనమాట ఆ రోజు, మొదటి రోజుని. ఇలా అందరూ కలిసి ఒడి నింపుతారనమాట. ఒడిలోని పళ్ళు, స్వీట్సు, తాంబూలంతో అన్నీ పెడతారు. బలదానం అని అంటే కొబ్బరి బొండం అలా అనమాట. వచ్చిన వాళ్ళందరికీ తాంబూలంకి ఆకు చెక్క, కమలాపళ్ళు, లస్సీ, అలాగే టెన్ రూపీస్ అంటే పదకొండు రూపాయలు తాంబూలం పెట్టాం. బంతి భోజనం అంటాం కదండి, ఇలా డైనింగ్ టేబుల్ మీద ఆకులు వేసి పెట్టాం అనమాట. ఇంక ఇప్పట్లో అందరూ కింద కూర్చోవడానికంటే కొంచెం మందికైనా సరే అలా పెడితే పెళ్ళికొడుకు చుట్టూ అందరూ తింటే మంచిదని చెప్పి బంతి భోజనం పెట్టారు. ఆ రోజు ఈవినింగ్ అయితే మాత్రం చాలా సందడి సందడిగా జరిగిందండి. ఇంకా ఈ హల్దీ ఫంక్షన్లోని కొన్ని వీడియోస్ నా దగ్గర మిస్ అయ్యాయి. మేము వాటర్ కొట్టుకొని నైట్ అయిన తర్వాత ఫొటోస్ అని అలా అనమాట. చాలా సందడిగా జరిగిందండి, చాలా చాలా బాగా జరిగింది. నేను ఇప్పట్లో హల్దీ ఫంక్షన్ అంటే అన్ని ప్లేసుల్లోకి ఒక రెండు అలా చూసాను అనమాట.
అంటే పెళ్ళిది ఒకటిను వాణి ఫంక్షన్ది ఒకటి చూసాను అనమాట. మా ఇంట్లో నేను స్వయంగా చూసి ఎంజాయ్ చేసింది ఇదే అనమాట. ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. ఇంక అందరం పైకి ఎక్కాం. మా అమ్మమ్మ గారి డాబా అండి, చాలా పెద్దది. ఇంకా అప్పుడు మీకు గైరం పండక్కి పెట్టాను కదా అలా అన్నమాట. ఇది మీకు కొంచెం వెలుతురులో మీకు టెంట్ లేదు కాబట్టి బాగా కనిపిస్తుంది. పిల్లలు అందరం పెద్దలు అందరూ ఎల్లో కాంబినేషన్ అనమాట వేసి పిల్లలు చాలా సందడి సందడి చేశారు. చాలా ఎంజాయ్ చేసాం అనమాట మేము పిల్లలమి అందరమీ కూడా. చాలా సందడిగా జరిగిందండి. నేను సాంగ్స్ అవి యాడ్ చేస్తే బాగుండేది. సాంగ్స్ కొంచెం నేను యాడ్ చేయను కదా, అందుకని మీకు ఎంజాయ్మెంట్ ఉండదు. పిల్లలు ఎత్తుకొని ఆ తర్వాత అటు ఇటు లాగని అలా అనమాట. ఏవో కొన్ని కార్యక్రమాలు అంటే స్టూడియో అతను కొన్ని చేయమని, మా సొంతంగా కొన్ని చేసి అలా అనమాట. అలా ఎంజాయ్ చేసాం. నలుగు కార్యక్రమం అనమాట. నలుగు పెట్టాము. ఇలా పిల్లలు పెట్టిన తర్వాత మేము కొంచెం పెట్టాము. అంటే వా ముగ్గురు కూడా వాడికి సిస్టర్స్ అవుతారు, అందుకని చెప్పి ఇద్దరు సిస్టర్స్, మా చెల్లి కూడా అందరం కూడా. తర్వాత వన్ బై వన్ అందరం వెళ్ళి కొంచెం వాడికి హల్దీ అలా రాసి తర్వాత స్నానం చేయించామన్నమాట. వాడి కార్యక్రమం అయిన తర్వాత మేము ఇంకా అందరం ఆ వాటరు షవర్తోని ఇంకా కొళాయి పైపుతోని ఇంకా అన్నీ అందరూ కొట్టుకొని చాలా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగా జరిగిందండి. అయితే నేను ఇది పెళ్ళి వీడియో, ఈ వీడియోలు అన్నీ లెంత్ అయిపోతున్నాయని చెప్పి ఒక హాఫ్ పార్ట్ మా వరకు మాత్రమే నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. మీకు నచ్చితే మాత్రం వీడియోని చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. అలా పేరెంట్స్ అలా మేము అలా అందరం కలిసి అనమాట వాటర్ వేసాం అనమాట. ఇలా స్టూడియో అతను చెప్తే ఇలా కొన్ని ఫోజెస్ ఇవ్వడం కానీ అలా వాటర్ వేయడం. ఆ బిందెలు మా మామయ్య గారు మా మా ఇంట్లోవే అవి, దానికోసమనే కొన్నారనమాట. డెకరేటివ్గా తను చాలా ఐటమ్స్ కొంటుంది, అలాగే మాకు ఇప్పుడు దీనికి యూజ్ అయ్యామన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా <laughs> షవర్తోని ఇంక చాలా ఎంజాయ్ చేస్తాం. ఇంకా లాస్ట్ నాకు కొన్ని వీడియోస్ తీద్దామంటే ఫోన్ తడిచిపోతుందని చెప్పి నేను కొన్ని వీడియోస్ తీయడం అవ్వలేదు. మ్యూజిక్ పెడితే డ్యాన్సెస్ వేసాం అనమాట. అవి పిల్లలతోని నేను కూడా వెళ్ళి వేసి అలా కొన్ని ఎంజాయ్ చేసాము. అవి కొన్ని ఫొటోస్ అయితే ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర, వీడియోస్ అయితే లేవు. ఇంక ఫోను ఇదే ఇలా తీసేసి ఇంక తడిపేస్తున్నారా బాబు అని ఫోన్ దాచేసుకున్నాను.
హారతి ఇస్తాం అన్నమాట లాస్ట్లో. ఇంకా హారతి పాట అయిపోయిన తర్వాత ఆ రోజుకి మా పెళ్లి కొడుకుని చేయడం, రాట వేయడం, హల్దీ ఫంక్షన్ అన్నీ అయిపోయాయి అన్నమాట ఈ రోజుతోని. అంటే మాకు ఇలా పెళ్ళికి ఒక మూడు రోజుల ముందు అనమాట ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఆ నెక్స్ట్ డే పెళ్ళి ముందు రోజేమో సాకి అంటాము. పప్పు అన్నము, ఏంటది తలపిండి కూర, చోడుపిండి చరుపులు, అరిసెలు ఇవన్నీ చేస్తాం సాకి రోజు. అవన్నీ రాట దగ్గర పెడతాం అనమాట. ఇది పాత పురాతనమైనవండి. చూడండి ఎంత బాగుందో, పెద్దది కడాయి, గంగానం అంటాం కదా. పెళ్ళికి రాట దగ్గర ఇవంతా డెకరేషను, ఆకాశం అంతా పందిరి అలా అంటారు కదా, అలా అనమాట. పందిరి వేయించారు నీట్గా ఇంటి ముందు. తా తాటి కొమ్మలతో తాటి ఆకులతో అలా వేసేవారు కదా పూర్వం, అలా అనమాట. మా అమ్మమ్మ గారిది ఇల్లు ఎంట్రన్స్ మీకు తెలిసిందే కదా. రాట ముందు ఇలా అరటిగెల కడతామండి. రాట అంతా అయిపోయాక దీపం మాత్రం కంటిన్యూగా పెళ్ళి రాట వేసిన దగ్గర నుంచి పెళ్ళి వరకు అనమాట. ఈ అరటిగెల ఇలా ఫుల్ కడతాం. దీపం కూడా అలా వెలగాలి. ఇంటి ముందు కూడా నీట్గా కొబ్బరి ఆకులతోని పందిరి వేసి క్లాతులు కట్టి చక్కగా డెకరేషన్ చేసి పువ్వులతోని చాలా బాగుంది. ఇంక ఇల్లు అయితే మా అమ్మమ్మ గారి ఇల్లు ముందుగానే బాగుంటుంది, ఇంక ఇలా డెకరేటివ్గా చేస్తే మాత్రం ఇంకా సూపర్ అనమాట. దేవుడి గదిది. నెక్స్ట్ డే ఇది నెక్స్ట్ డే అన్నమాట ఇది. అంటే ముందు పెళ్ళి కొడుకుని అయిపోయిన తర్వాత మరుసటి రోజు సాకి అంటాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దీపం పెట్టి రెడీ చేసి మళ్ళీ పెళ్ళి కొడుకుని కూడా చేస్తాము. అలా మూడు రోజులు అనమాట పెళ్ళి వరకు అలా పెళ్ళి కొడుకుని చేస్తాం. ఇగోండి అరిసెలు రెడీ. సాకి రోజు అరిసెలు చేస్తాము. మా ఇంట్లో మా అక్క వాళ్ళు అందరూ చేసేస్తున్నారు. నేను వీడియో తీస్తే నాకు ఎంకరేజ్ బాగానే చేస్తారని చెప్పాను కదా, కామెంట్ చేస్తున్నారు అన్నమాట. మామయ్య గారు అబ్బాయి పెళ్ళి అని పెట్టేస్తుంది ఇది ఈ వీడియోస్ అన్నీ అని చెప్పి అంటున్నారు అనమాట. ఇలా అరిసెలు అన్నీ రెడీ అయిపోయి సూపర్ టేస్ట్గా వచ్చాయండి. ఇంకా పెళ్ళి వీడియోలతో మనం నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ సందు నుంచి ఆ సందు చివరి వరకు ఉంటుంది. సగం పార్ట్ మీకు ఇటు సైడ్ అనమాట, సగం పార్టు ఇటు సైడు ఇలా అనమాట. మధ్యలో ఈ గ్యాప్ ఇలా ఉంటుంది, సందులో చేస్తున్నాం అనమాట. అలా కొన్ని ఫొటోస్తో ఫ్రెండ్స్ చెప్పాను కదా ఫ్రెండ్స్, కొన్ని ఫొటోస్ అయితే నా దగ్గర ఉన్నాయి, అవి యాడ్ చేశాను. అలా వీడియోస్ అయితే కొన్ని మిస్ అయ్యాను. ఇలా పిల్లలు రకరకాల డిఫరెంట్తో అలా యాంగిల్తో, అంటే నేను కూడా కొన్ని ఫొటోస్తో ఇదిగోండి మధ్యలో డ్యాన్స్ నాగిని నాగిని డ్యాన్స్ చేసేస్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.